రేవంత్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
అనుండ్రి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మహేష్ గౌడ్ నాయకత్వం, మహేష్ గౌడ్ నాయకత్వం. Long live అంటే Mahesh Goud. Long live, long live, long live, long live.
మీకే పెడతా ఫస్ట్. ఏ మీకే. ఆ, మీరందరికీ పెద్దన్న, వాళ్ళందరి తినను. అమ్మా, ఇవ్వరా ఇంకొక ముక్క?
వస్తుంది.
ఇంకొకటి ఇంకొకటి ఇవ్వ.
పండ్లు ఇయ్యరు, పండ్లు.
ఆ పండ్లు పడుతుంది, పట్టుకో.
మీరంతా రండి ఇక్కడ దగ్గర.
జిలేబీ జిలేబీ తింటది, అది ఇక్కడనే ఉంటది, ఇక్కడనే ఉంటది. సీటుకు ఒకటి.
మీరు అట్లే ఉండండి, నువ్వు అట్లే ఉన్నామ్మా.
అవునా?
అన్ని ఇస్తాడట, సీనాన్ని ఇస్తాడట.
మేమిస్తాం, మీరుంటే మేమిస్తాం.
ముందు
చూడు, ఇగో ఇగో. అగో అగో.
నువ్వు
అన్నా.
విలేజ్ మనం మంచిగా తీసుకున్నాం.
ఈరోజు గౌరవనీయులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ Telangana ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మన శ్రీ గాయత్రి అనాథాశ్రమంలో కేక్ కట్ చేయడం జరిగింది. వారు ఎన్ఎస్యుఐ అధ్యక్షులుగా కానీ మరియు యూత్ కాంగ్రెస్ అధ్యక్షులుగా కానీ ప్రజలకు సేవ చేశారు, ఎన్నో పోరాటాలు చేశారు. మరియు నిజామాబాద్ వాస్తవులైన వీరు నిజామాబాద్కి వెళ్ళి పోటీ చేసినారు గతంలో. మరియు ఈయన ప్రదేశ్ కాంగ్రెస్ ఉప కార్యనిర్వాహక అధ్యక్షుడిగా పనిచేసి అనేక అనేక పోరాటాలు చేసి telangana లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు తోడ్పడ్డాడు. మరియు తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనకు మించి గౌరవించి ప్రదేశ్ కాంగ్రెస్ పదవి ఇవ్వడం జరిగింది. మరియు వారి ఆధ్వర్యంలో telangana కుల గణన అనే ఒక ప్రత్యేక కార్యక్రమం చేసి విజయం సాధించాడు. వారు ఇట్టి కార్యక్రమాలు మున్ముందు చాలా చేయాలని కోరుకుంటూ వారికి భగవంతుల ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుకుంటూ మన Jagtial MLA సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వారి బర్త్డే బర్త్డే కార్యక్రమం.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మరి అడవాల జ్యోతి లక్ష్మణ్ మాజీ పురపాలక అధ్యక్షురాలు గారి అధ్యక్షతన ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ, మిఠాయిల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీలో కష్టపడే కార్యకర్త కార్యకర్తలకు గుర్తింపు అన్నది దానికి నిర్వచనమే మహేష్ గౌడ్. ఆయన ఒక ఎన్ఎస్సి కార్యకర్తగా పనిచేసి పార్టీలో అంచెలంచెలుగా సేవ చేస్తూ వస్తే ఈరోజు ఒక పిసిసి అధ్యక్షుడు అంటే ముఖ్యమంత్రి స్థాయి పదవి ఆయనకు వచ్చిందంటే నిజంగా చాలా ఆయన అదృష్టవంతుడు. మరి ఆయన ఆధ్వర్యంలో ఈరోజు బీసీ కులగణన కార్యక్రమం చేసి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఏదైతే తీర్మానం చేయడం జరిగిందో మరి ఆ క్రెడిట్ అంతా మహేష్ గౌడ్ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి వీరికే దక్కిందని చెప్పక తప్పదు. ఎందుకంటే వీరిద్దరూ సూచ వీరిద్దరూ ప్రతి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటూ రేపు మొన్న జంతర్ మంతర్ వద్ద కూడా ధర్నా కార్యక్రమంలో కూడా వీరు పాల్గొని కేంద్ర ప్రభుత్వం కూడా బిల్లు ఆమోదం చేయాలని చెప్పి అక్కడ కూడా.
ఈరోజు Jagtial పట్టణంలో గాయత్రి వృద్ధాశ్రమంలో మరి గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసిన మాజీ CHAIRMAN గిర్నాభూషణం గారికి, అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు MLA గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశాల మేరకు ఈ ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అలాగే మరి మహేష్ కుమార్ గౌడ్ గారు అంటేనే ఒక డిసిప్లిన్ పర్సన్ కాబట్టి మరి ఆయన ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే ఆయన ఎన్ ఎన్ఎస్యుఐకి ఒక కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఆనాటి నుంచి వెళ్ళి ఈనాటి వరకు ఒక డిసిప్లిన్ కార్యకర్తగా పనిచేస్తూ మరి పార్టీ ఆదేశాలకు ఆయన అనుగుణంగా పనిచేశాడు కాబట్టి ఈ రోజు పిసిసి ప్రెసిడెంట్ అవ్వడం జరిగింది. మరి అట్లాగే ఆయన ఒక కరాటే నుంచి వెళ్ళి కరాటేగా చేయాలి అని చెప్పేసి మరి అక్కడి నుంచి కరాటే మాస్టర్ నుంచి వెళ్ళి ఈ రోజు ఇంతగానం ఎదగడం కూడా జరిగింది. ఇప్పటికి కూడా రాష్ట్రంలో కరాటే ప్రెసిడెంట్ గా ఉండడం కూడా జరుగుతుంది. కాబట్టి మరి అట్లాగే ఆయనకున్న ఒక మంచి ఆలోచన, ఈ రోజు పార్టీని పట్టుకొని ఎప్పటికీ ఇలాగే పనిచేసుకుంటూ పోతున్న కొద్దీ మనకు మంచి అవకాశాలు వస్తాయని ఒక ఆలోచనతోని ఈ రోజు ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి అట్లాగే ఆయనను ఒక ఆదర్శంగా తీసుకున్న ఈ రోజు యువత ప్రతి ఒక్కరు కాంగ్రెస్ కార్యకర్తలుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక ఆదర్శంగా నిలిచారు కాబట్టి మరి మహేష్ అన్నకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆనాడు నలభై రెండు నలభై రెండు శాతం రిజర్వేషన్ మా అందరికీ రావాలి, బీసీలందరికీ న్యాయం జరగాలని చెప్పేసి దాంట్లో ముఖ్య పాత్ర కీలక పాత్ర పోషించిన వాళ్ళు మరి మహేష్ కుమార్ గౌడ్ గారు. మరి అట్లాగే మొన్న ఢిల్లీ వరకు వెళ్ళి కూడా మరి అక్కడ రాహుల్ గాంధీ గారితో కానీ ముఖ్యమంత్రి గారితో అందరం కలిసి కూర్చొని జంతర్ మంతర్ దగ్గర మేము ఎంతగానో అన్నగారు పోరాటం చేయడం జరిగింది. మరి అట్లాగే అందరు బీసీలు అందరూ ప్రతి ఒక్కరు ఈ పార్టీ ఆ పార్టీ అని చూడకుండా ప్రతి పార్టీలో వాళ్ళు బీసీలు అందరూ కదిలి వెళ్ళి ఆ పోరాటం చేయడం జరిగింది. మరి దాంతో కేంద్ర ప్రభుత్వం కూడా మరి బీసీ రిజర్వేషన్ కి ఒక ఆమోదం తెల తెలిపి తెలియజేయడం జరిగింది. కాబట్టి మరి ఇట్లాగే మనోళ్ళు పోరాటం చేస్తూ ఉండాలి బీసీల కోసం కానీ ప్రతి ఒక్కరి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఇలాగే పోరాటం చేసిన రోజునాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకెంతగానో ఇప్పటికే ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తుంది. కానీ ఏంటంటే ప్రజల్లోకి వెళ్ళడం లేదు, అది సరైన విధంగా ప్రజల్లోకి వెళ్ళడం లేదు. కాబట్టి కార్యకర్తలందరికీ ఒకటే మనవి, మనం ఇంత చేస్తున్నా కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నాం. ప్రతి ఒక్కరు ఇది ఒక్కసారి ఆలోచించి ఈ ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఉన్నాయో మన పెద్దలందరూ మంత్రులే కావచ్చు, ఎమ్మెల్యేలే కావచ్చు, ముఖ్యమంత్రి గారే కావచ్చు, పిసిసి అధ్యక్షులే కావచ్చు, ప్రతి ఒక్కరు ఇంత కష్టపడి మనందరికీ ఇంత సమన్వయం చేయడానికి ప్రతి ఒక్కరు ఇంతగా కూర్చొని ఆలోచన చేస్తున్నప్పుడు మనం ఆ ఏవైతే పథకాలు ఉన్నాయో ప్రజల్లోకి మనం ఖచ్చితంగా తీసుకెళ్ళాలి, ప్రభుత్వం చేస్తుందనేది ప్రతి ఒక్కరికి చెప్పి తీరాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలకు కానీ ప్రతి ఒక్క నాయకులకు హృదయపూర్వకంగా ఈ విషయం చెప్పుకోవడం జరుగుతుంది. మరి అట్లాగే మరొకసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం, ఎందుకనంటే ఆయన ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి, ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా మంచి పొజిషన్లో మంచి స్థాయిలో ఆయన చూడాలనుకోవడం మా బీసీల ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న బీసీలు అందరి కోరిక కాబట్టి మరి అట్లాగే ఇంకా ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మరొక్కసారి మహేష్ కుమార్ గౌడ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై కాంగ్రెస్.